వారాహి అమ్మ శక్తివైన మంత్రం. పూజలు వ్రతాలు ఏమీ వద్దు. నిద్ర లేవగానే వారాహి అమ్మకి ఈ ఒక్క మాట చెబితే చాలు, జరగనే జరగవు అన్న పనులు కూడా జరిగిపోతాయి. మంత్రాలు రావని, నోరు తిరగడం లేదని బాధపడేవారికి ఈ మంత్రాలు చాలు. నిద్ర లేవగానే రెండు చేతులు చూసుకుని అందులో అమ్మవారు ఉన్నారు అనే భావనతో మనసులో అనుకోండి. మనస్ఫూర్తిగా వారాహి అమ్మ లక్ష్మీ స్వరూపము ఈ మంత్రం పైకి తిన్నగా జపి జపిస్తూ ఉండాలి. ఆ మాట ఏమిటంటే నర్పవి నర్పవి. మీరు ఎన్నిసార్లు అయినా జపిస్తే తొమ్మిది సార్లు లేదా పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు ఇలా నూట ఎనిమిది సార్లు అయినా అనుకోవచ్చు. దేని ఫలితం దానికి ఉంటుంది. అమ్మ అనుగ్రహం తప్పక ఉంటుంది. ఓం నర్పవి నర్పవి. ఎటువంటి.